మరి ఈ ప్రభుత్వం పోనీ ఇప్పుడు ప్రభుత్వం సవ్యంగా పనిచేస్తుందా? బ్రహ్మాండంగా పనిచేస్తా ఉందా? ఈయన డీజీపీగా ఉన్న ఈ ప్రభుత్వం ఇంత సవ్యంగా పనిచేస్తా ఉంటే ఇన్ని హత్యలు ఎందుకు జరుగుతా ఉన్నాయి? ఎందుకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు ఇంతగా జరుగుతూ ఉన్నాయి? ఎందుకు దొంగ కేసులు పెడతా ఉన్నారు? చివరికి సోషల్ మీడియా యాక్టివిస్టులను కూడా ఇల్లీగల్ గా డిటెన్షన్. ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు. తర్వాత మళ్ళీ మే మా ప్రభుత్వం వస్తుంది.
ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు జీవితంలో ముఖ్యమంత్రి కాకూడదు అని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. నీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి ఒళ్ళు బలిసి బులుగు మీడియా ఛానల్లో కూర్చొని అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుంటే అరెస్ట్ చేస్తే గిలగిల కొట్టుకుంటున్నావేంటి? వెంకటరెడ్డి కర్నూలు బస్ యాక్సిడెంట్ దగ్గర నుంచి పారకామణి కేసు వరకు ప్రజలు తప్పుదోవ పట్టించి ప్రజలకు అసత్య ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి వాడిని అరెస్ట్ చేసి బొక్కలేసి నాలుగు పీకాల్సిన అవసరం ఉంది కదా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నీ ఉగ్రవాది పరిపాలనలో నువ్వు చేస్తున్న అరాచకాలు, అఘాయిత్యాలు, అవినీతిని ప్రశ్నించిన వాళ్ళందరినీ చంపేసే ప్రయత్నం చేసావు, దొంగ కేసులు పెట్టి జైల్లో పెట్టే ప్రయత్నం చేసావు, కరోనా ఎక్కించి చంపేసే ప్రయత్నం చేసావు, చిత్ర హింసలు పెట్టావు నువ్వు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ ఉగ్రవాది పార్టీలో ఉన్న ఉన్మాదులు చేస్తున్న అరాచకాలను కూడా ఎక్కడా కూడా కక్ష సాధింపు చర్యల కింద తీసుకోవట్లేదు. ఎక్కడైతే మితిమీరి చేస్తున్నారో వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి కూడా ఎందుకు గింజుకుంటున్నావు నువ్వు? అయినా జగన్మోహన్ రెడ్డి ఒక విషయం గుర్తుపెట్టుకో, రాష్ట్ర ప్రజలందరికీ ఫుల్ క్లారిటీ ఉంది. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసును అడ్డు పెట్టుకొని ఎవరు ముఖ్యమంత్రిని అయిపోవాలనుకొని చంద్రబాబు నాయుడు గారి మీద తోసేశారో కూడా తెలుసు. పారకామణి కేసులో కూడా నీ పేరు, వైవి సుబ్బారెడ్డి పేరు, భూమన కరుణాకర్ రెడ్డి పేరు బయటకు వస్తుందని చెప్పి ఆయన ఎవరు చంపేశారో కూడా తెలుసు. మళ్ళీ ఆ చావును కూడా చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్న వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేయక ఏం చేస్తారు? ఖచ్చితంగా నీ పార్టీలను ఉన్మాదులు, ఉగ్రవాదులు, ఎదవలు, సన్నాసులు ఎవరైతే ఇలా ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరికీ సరైన సమాధానం ఈ కూటమి ప్రభుత్వం చెప్తుందని నేను ఆశిస్తున్నా. జై హింద్.